హలో ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. చూడండి, నేనైతే వేప పువ్వు, మిరియాలు, బెల్లము, మామిడి ముక్కలు, ఉప్పు, చింతకాయ వీటితో అయితే నేను ఉగాది పచ్చడి చేశాను. చూస్తున్నారా, వీటితో అన్నీ కలిపి ఉగాది పచ్చడి చేశాను. ఒక్కొక్కటి వేస్తూ కూడా మీ అందరికీ చూపిస్తాను నేను ఎలా చేశాను. ఈరోజైతే మా ఇంటి ముందు సింపుల్గా ముగ్గు అయితే వేశాను, అది కూడా చూపిస్తాను చూడండి. ఇలా సింపుల్ ముగ్గు వేశాను, ఎందుకంటే కొత్త సంవత్సరం కాబట్టి ఇలా ఇంటి ముందు కలర్స్తో అయితే చిన్న ముగ్గు అయితే వేశాను. ఈ ముగ్గులో red colour, blue colour, yellow colour, pink కలర్లు అయితే యూజ్ చేసి ఇలా సింపుల్ డిజైన్ అయితే వేశాను. సింపుల్గానే వేశాను, ఎందుకంటే ఈరోజు ఉగాది కాబట్టి చాలా పని ఉంటుంది కదా, తొందరగా అయిపోవాలని ఇలా సింపుల్గా వేశాను. మధ్యలో మాత్రం చూడండి ఇలా చిన్న దీపంలాగా ఉంది, కనిపిస్తుంది కదా మీకు. ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఉగాది పచ్చడి ఇలా కొత్త కుండ అయితే తీసుకొచ్చాను. కొత్త కుండ తీసుకొచ్చుకొని ఈ కొత్త కుండకు గంధం బొట్లు, కుంకుమ పెట్టాను. ఎందుకంటే కొత్త కుండలో ఉగాది పచ్చడి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, చల్లగా ఉంటుంది. దేవుడి ముందు పెడితే కూడా మనకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే కొత్త కుండలో మనం దేవుడికి నైవేద్యం పెడితే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూడండి, ఇలా గంధం బొట్లు పెట్టి
చూడండి, ఈ కంకణాన్ని ఈ కుండకైతే ఎప్పుడు కడతాను. కుండకైతే ఈ కంకణాన్ని పసుపు కొమ్ము మామిడాకు కలిపి ఈ కుండకైతే కట్టాను.
దొడ్డు ఉప్పు, మిరియాలు వీటిని మనం పౌడర్ లాగా చేసి ఉగాది పచ్చళ్ళలో కలుపుకుందాము. ఎందుకంటే ఉప్పు కారం కావాలి కాబట్టి మనం ఉప్పు కారానికి బదులు ఇలా మిరియాల పౌడర్ చేసి ఇందులో అయితే పచ్చళ్ళలో వేస్తాను. చింతపండు రసాన్ని అయితే కుండలో పోస్తున్నాను. అలాగే మామిడి ముక్కలు కూడా వేస్తున్నాను. చూడండి, మామిడి ముక్కలు కూడా వేసాను. ఆదాయము వ్యయము లెక్కలేదు, ఎందుకంటే రాజ్యపూజ్యము అవమానము అస్సలే పట్టించుకోవద్దు. ఇవన్నీ ప్రతి సంవత్సరం ఉండేటివి. నిజం చెప్పాలంటే ఆదాయం ఉంటుంది, వ్యాయామం ఉంటుంది, రాజ్యపూజ్యం ఉంటుంది, అవమానం ఉంటుంది. ఇవన్నీ నిజం చెప్పాలంటే పక్కన పెట్టేసేయండి, హ్యాపీగా బతకండి. జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండాలని ఆశిస్తూ క్రోధనామ సంవత్సర శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నాను మరొకసారి.
సరే.
మిరియాల పౌడరు, ఉప్పు మనం పౌడర్ చేసుకున్నాం కదా, అవి కూడా వేస్తున్నాను. వేప పువ్వు వేస్తున్నాను. చూసారా, వేప పువ్వు వేసాను.
అందరికీ ఉగాది పచ్చడి తెలుసు, కానీ ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. నేను చేసే పద్ధతి చూపిస్తున్నాను. బెల్లం తురుమైతే వేస్తున్నాను. చూసారా, ఇవన్నీ మనం ఇందులో ఉపయోగించాము. వేప పువ్వు, మిరియాలు, బెల్లం తురుము, మామిడి ముక్కలు, ఉప్పు, చింతపండు రసం, ఇవన్నీ కలిపి ఈ విధంగా పచ్చడి అయితే చేశాను. ఉగాది పచ్చడి కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ మనం పూజ గదిలోకి వెళ్ళి దేవుడి దగ్గర పెట్టి దేవుడికి దండం పెట్టుకొని దేవుడికి నైవేద్యంగా సమర్పించుదాము బూరెలు ఉన్ను ఉగాది పచ్చడిని.
ఉగాది పచ్చడి టేస్ట్ చేయి బావ ఎట్లుందో. ఇంకా
నేను ఈ విధంగా అయితే బూరెలు చేస్తున్నాను. అంటే మీకు సింపుల్గా చూపిస్తున్నాను, అందరికీ తెలుసు, అంటే నేను చేసింది చూపిస్తున్నాను. మైదాపిండి కలుపుకొని ఆ మైదాపిండి మధ్యలో ఇలా పూర్ణం అయితే పెట్టి చేస్తున్నాను.
ఆఫ్ చేయి.
దాన్ని పెనంపై వేసి ఇలా కాల్చుకున్నాను. ఇది టేస్ట్ చేసి మరీ చెప్తాను ఎలా ఉంది అనేది. ఉగాది పచ్చడి చాలా బాగుంది, ఎందుకంటే కొత్త కుండలు చేశాను కదా, ఆ రుచి వచ్చింది, చల్లగా ఉంది. మళ్ళా చింతపండు కూడా కొత్తది యూజ్ చేశాను కదా, అందే రుచి మరింత పెరిగింది. బూరె కూడా టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. బూరెలు అంటారు, బొబ్బట్లు అంటారు వీటిని, మీరేమంటారో మాత్రం కామెంట్ చేయండి. ఈ ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.